సుప్రీం కోర్టు మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా వీధి కుక్కలకు సంబంధించి ఆ కేసుపై అయితే విచారణ, తదుపరి ఆదేశాలపై సుప్రీం కీలక ప్రకటన. వీధి కుక్కలకు సంబంధించిన కేసులో రీసెంట్గా అయితే కనుక సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారో పూర్తి స్థాయిలో తెలపాలని అన్ని రాష్ట్రాల సీఎస్లకు ఆదేశాలు ఇవ్వగా ఎవరూ కూడా సుప్రీం ఆదేశాలు పట్టించుకోకపోవడంతో సుప్రీం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రతి ఒక్క సీఎస్ కూడా వ్యక్తిగతంగా హాజరు కావాలి, నవంబర్ మూడో తారీఖు నేను ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఈరోజు వీధి కుక్కల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. వీధి కుక్కల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో జంతు సంక్షేమం, ప్రజా భద్రతల మధ్య సమతుల్యత కాపాడేందుకు దాఖలైన పిటిషన్పై ఇవాళ మరోసారి జస్టిస్ విక్రమ్నాథ్ గారు, జస్టిస్ సందీప్ మెహతా గారు, అదేవిధంగా జస్టిస్ ఎన్వి అంజారియా గారితో కూడినటువంటి త్రిసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు ఈ కేసులో తదుపరి ఆదేశాలను నవంబర్ ఏడున వెల్లడిస్తామని స్పష్టం చేసింది. అదేవిధంగా ఆయా రాష్ట్రాలకు సంబంధించిన సీఎస్లు వ్యక్తిగతంగా హాజరవ్వడంపై కూడా మినహాయింపునైతే ఇచ్చారు. యానిమల్ వెల్ఫేర్ బోర్డ్ ఆఫ్ ఇండియాను పిటిషనర్గా చేర్చాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు సూచించారు. సో నవంబర్ ఏడున అంటే ఈ నెల ఏడో తారీఖున మరొకసారి ఏ నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలిస్తే అవకాశం ఉంది.